తెలుగు బుల్లితెర నటి anjali pawan రెండు వేల ఎనిమిదిలో వచ్చి సూపర్ హిట్ గా నిలిచిన మొగలి రేకులు సీరియల్ తో ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈమె సీరియల్స్ లోకి రాకముందే యాంకర్ గా కూడా వర్క్ చేసింది. మొగలి రేకులు సీరియల్ లో నటించిన తర్వాత అంజలికి అవకాశాలు బానే వచ్చాయి. అప్పట్లో ఈ సీరియల్ కి మామూలు క్రేజ్ ఉండేది కాదు. ఈ సీరియల్ లో నటించిన ప్రతి ఒక్కరికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఇక ఈ సీరియల్లో తనకిచ్చిన అంజలి అనే పాత్రలో నటించి ప్రేక్షక ఆదరణను పొందింది. ఇక ఆ తర్వాత రాధా కళ్యాణం, దేవత వంటి ఇంకొన్ని సీరియల్స్ లోను, అంజలి లెజెండ్, ఒక లైలా కోసం వంటి పలు సినిమాల్లో నటించింది. అంజలి తెలుగు పరిశ్రమకు చెందిన సంతోష్ పవన్ ను రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరున వివాహం చేసుకుంది. వీరిద్దరికి రెండు వేల ఇరవై జూలై ఇరవైన ఆడపిల్ల పుట్టింది. ఆ పాప పేరు దాన్విక శాష. ఇక తనని ముద్దుగా చందమామ అని పిలుస్తారు. ఇక ఆ తర్వాత అంజలి ఏ సీరియల్స్ లోనూ నటించలేదు. కానీ నీతోనే డాన్స్ వంటి రియాలిటీ షోలో తన భర్తతో కలిసి పాల్గొంది. అంజలి ఇంకొన్ని షోస్ లో కూడా అప్పుడప్పుడు కనువిందు చేస్తుంది.
ఇక
అంజలి తన కూతురు ముద్దు పేరైనటువంటి చందమామ అనే పేరుతో చందమామ డిజైనర్ స్టూడియోని పలు మంది సెలబ్రిటీస్ కి సెలబ్రిటీస్ అవుట్ఫిట్స్ ని డిజైన్ చేస్తుంది.
తో
ఇక అంజలి బిగ్ బాస్ షోలోకి వెళ్తున్నారని కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి.
ఉంది.
ప్రస్తుతం అయితే అంజలి తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంది. తన భర్త అండ్ కూతురుతో కలిసి బేబీ కమింగ్ సూన్ అనే బ్యూటిఫుల్ పోస్ట్ తో గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ఈ పోస్ట్ చూసిన వారంతా అంజలి అండ్ సంతోష్ కి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. ఇటువంటి సెలబ్రిటీస్ కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.